ఇక్కడైతే వచ్చేసాడు మళ్ళీ మానస్. మానస్ వచ్చాడు. అబ్బాయి కూడా ఒక స్ట్రాంగ్ ప్లేయర్ కదా, ఆ సీజన్లో చాలా స్ట్రాంగ్ ప్లేయర్ మనం చూసాము. మానస్ అనగానే గుర్తొచ్చేది, అప్పట్లో గుర్తొచ్చింది ప్రియాంక సింగ్. బట్ ఇప్పుడు మాత్రం కుమారి సాంగ్, ఈ సాంగ్స్ చేశాడు కదా మన ఎవరు విష్ణుప్రియతో చేసిన సాంగ్స్ the best dance, అసలు మామూలుగా లేదు. సో తను వచ్చాడు, రావడం రావడమే తను కూడా చిన్న గేమ్ అయితే ఆడుకున్నాడు. మొత్తం హౌస్ మేట్స్తో చాలా మంచిగా చిల్ చేసేసాడు. చేసిన తర్వాత తనైతే సెలెక్ట్ చేసుకుంది demon, the demon of war అన్నట్టు. డెమాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు అంటే టగ్ ఆఫ్ వార్ ఇద్దరు, చూద్దాం ఎలా ఉంటుంది అని చెప్పేసి సెలెక్ట్ చేసుకొని డెమాన్కి వీళ్ళిద్దరికి ఇచ్చిన గేమ్ అయితే మామూలుగా లేదు. దీనికి ఇద్దరు సంచాలక్స్ కావాలి. సంచాలక్స్గా వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నది ఒకటి కళ్యాణ్ అండ్ ఇంకొకటి భరణి గారు. ఎస్, ఇద్దరిని సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళేమో చెరో వైపు నుంచి వాళ్ళకి బాల్స్ వేస్తున్నారు, డిఫరెంట్ కలర్స్, ఒకరు బ్లూ అండ్ ఒకరు రెడ్ అనమాట. Demon the blue colour and ఈ అబ్బాయిది రెడ్ కలర్ అనుకుంటా, కలర్స్ గుర్తులేదు నాకు సరిగ్గా, డిమాన్ the red అనుకుంటా. సో ఆ కలర్స్ బాల్స్ వేస్తూ ఉంటే అవి తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చిన ఒక పెడస్ట్రల్ లాంటిది ఉంటుంది, తీసుకెళ్ళి అక్కడ ఇంకొక ఇదిలా ఉంటుంది అనమాట, ఒక స్టిక్ సమ్ స్టాండ్, దాని మీద మేకులు ఉంటాయి. ఆ మేకుకి కరెక్ట్గా మేకుకి వెళ్ళి ఈ బాల్ గుచ్చుకునేలా పెట్టాలి. మరీ అంత నాకు అనిపించింది వీళ్ళ ఫిజిక్కి అది మరీ అంత ఫిజికల్ టాస్క్ అయితే కాదు. దాని బ్యాలెన్స్ అంటే గురి చూసి కొట్టే టాస్క్, కరెక్ట్గా గురి చూసి ఆ మేకు మీద పడేలా చూడాలి. దాంట్లో డిమాన్ పవన్ అయితే ఇచ్చి పడేశాడు. హౌస్ మేట్సే కాదు ఎవరు వచ్చినా కూడా తగ్గేదేలా అన్నట్టుగా డిమాన్ పవన్ అయితే టూ గుడ్ అనిపించాడు, చాలా బాగా ఆడాడు. అప్పటికి ఇంకో టూ బాల్స్ ఉన్నాయి మానస్కి. సరి సమానులతో ఆడి గెలిస్తే ఆ గెలుపుకి ఆ ఫీలే వేరు కదా. సో అలాగా డిమాన్ పవన్ అయితే ఆడి గెలిచేశాడు. నాకు చాలా బాగా మంచిగా అనిపించింది, గెలవాలి అనుకుంటాం, ఎందుకంటే హౌస్ మేట్సే మన వాళ్ళు కాబట్టి హౌస్ మేట్స్ గెలవాలని కోరుకుంటాం కదా, వచ్చిన యోధులు కన్నా కూడా. సో డిమాన్ అయితే గెలిచాడు, సెకండ్ కంటెండర్ అయిపోయాడు. First Kalyan, next next second contender అయిపోయాడు డిమాన్.